Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ పరిశీలన చేద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్ని చూస్తే డిఎస్సి రాత పరీక్షలు రెండు వారాలు వాయిదా అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రిపరేషన్కు సమయం చాలదంటూ అభ్యర్థుల నుంచి అభ్యర్థనలు అయితే వస్తున్నాయి. ఆన్లైన్ ఎగ్జామ్ పైన మనకు అభ్యంతరాలు అయితే వస్తున్నాయి. ఆఫ్లైన్లో నిర్వహించాలంటూ మనకు వినతులు అయితే ఇస్తున్నారు. అధికారులతో మంత్రి గంటా చర్చలు, రేపు పరీక్ష రివైజ్ షెడ్యూల్ మనకు విడుదలవుతుందని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మనకు డిఎస్సి అనేది మరొక రెండు వారాలు అనేది మనకు వాయిదా పడుతుంది. సో మరొక షెడ్యూల్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో మనకు అందించనున్నారు. సో మీరు పరిశీలన చేసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఏదైతే గతంలో మనకు షెడ్యూల్ అయితే ఉందో ఆ యొక్క షెడ్యూల్ కూడా తొలగించడం జరిగింది. సో ఖచ్చితంగా మనకు ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ అనేది మరొక రెండు వారాల పాటు వాయిదా అనేది పడుతుంది. ఓకే, సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టు భర్తీ కోసం నిర్వహించాలని డిఎస్సి రాత పరీక్షలో రెండు వారాల పాటు వాయిదా పడుతున్నాయి. పరీక్షలకు ప్రిపేర్ అయ్యేందుకు సమయం సరిపోలేదని కొద్ది రోజుల పాటు వాయిదా వేయాలంటూ డిఎస్సి అభ్యర్థులు పెద్ద సంఖ్యలో ప్రభుత్వానికి అభ్యర్థన పంపుతున్నారు. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇంత తక్కువ సమయంలో పరీక్ష నిర్వహిస్తే తాము నష్టపోయే అవకాశం అయితే ఉందని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ ఆరు నుంచి జనవరి మూడు వరకు కూడా పరీక్ష జరగాల్సి అయితే ఉంది. పరీక్షల వాయిదా వినతులు నేరుగా రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గంటా శ్రీనివాసరావుకు అందుతున్నాయి. దీంతో ఆయన డిఎస్సి రాత పరీక్షలను వాయిదా వేసే అంశంపై పాఠశాల విద్యాశాఖ అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా పరీక్షలను రెండు వారాల పాటు వాయిదా వేయాలని అభిప్రాయానికి వచ్చారు. మరోసారి విద్యాశాఖ అధికారులతో చర్చించి రాజమండ్రిలో పరీక్షల రివైజ్ షెడ్యూల్ను గురువారం ప్రకటించే అవకాశం అయితే ఉంది. కాగా సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్తామని, వాయిదాకే మొగ్గు చూపామని మంత్రి గంటా మంగళవారం రాత్రి పొద్దుపోయాక ధృవీకరించారు. డిఎస్సి దరఖాస్తుల స్వీకరణకు ఇచ్చిన గడువు సరిపోదంటూ నిరుద్యోగుల నుంచి వినతులు అందగా రెండు రోజుల పాటు పొడిగించారు. ఈ నెల పద్దెనిమిదితో గడువు ముగియగా రికార్డు స్థాయిలో ఆరు లక్షల ఎనిమిది వేల నూట యాభై ఏడు దరఖాస్తులు అయితే అందాయి. ఓకే, దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ పూర్తయి సెంటర్ల కోసం ఆప్షన్ల పర్వం కొనసాగుతున్న తరుణంలో రాత పరీక్షను కొంతకాలం పాటు వాయిదా వేయాలని వినతులు అయితే ఎక్కువయ్యాయి. పోస్టుల సంఖ్యను పెంచాలని డిమాండ్లు కూడా వస్తున్నాయి. పరీక్షలను ఆన్లైన్లో నిర్వహించడం పైన పెద్ద ఎత్తున మనకు అభ్యంతరాలు అయితే వస్తున్నాయి. ఆన్లైన్లో అయితే పలు సెషన్స్లో వేరు వేరు ప్రశ్న పత్రాలతో ఎగ్జామ్స్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. అదే కనుక మనకు ఆఫ్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే అందరికీ కూడా అన్ని జిల్లాల్లో కూడా అభ్యర్థులందరికీ ఒకే ఎగ్జామ్ పేపర్తో కండక్ట్ చేయొచ్చు కదా అని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనకు ఈ రోజు ఈనాడులో వచ్చిన కథనం కూడా చూద్దాం. తిరిగి రాని అదనపు చెల్లింపులు, అవగాహన లేక రుసుము కట్టేసిన డిఎస్సి అభ్యర్థులు, అర్హత లేక దరఖాస్తు స్వీకరణ అని చెప్పి ఉందన్నమాట. డిఎస్సి రెండు వేల పద్దెనిమిది దరఖాస్తు సమయంలో నెలకొన్న గందరగోళంతో అదనంగా చెల్లించిన రుసుము తిరిగి రాని పరిస్థితి అయితే నెలకొంది. పోస్టు అర్హతలపై అవగాహన లేకపోవడం, గేట్వే ద్వారా మనకు రుసుము చెల్లింపు సమయంలో సర్వర్ అనేది పనిచేయకపోవడంపై ఈ పరిస్థితి నెలకొంది. అర్హతలపై అవగాహన లేని కొందరు అభ్యర్థులు మనకు ముందుగా దరఖాస్తు రుసుము ఐదు వందల రూపాయలను చెల్లించారు. తీరా దరఖాస్తు చేస్తే తిరస్కరణకు గురైంది. మరికొందరు అభ్యర్థులు దరఖాస్తు చేసే సమయంలో సర్వర్ పనిచేయకపోవడంతో చెల్లింపునకు సంబంధించిన సందేశ మనకు సందేశాలు అనేవి రా ఫోన్కి అనేది రాలేదు. దీంతో కొంతమంది నాలుగైదు పర్యాలు కూడా ఈ యొక్క అమౌంట్ అనేది పే చేయడం జరిగింది. ఇలా వేలాది మంది అభ్యర్థులు నష్టపోయారు. వీరందరూ కూడా చెల్లించిన మొత్తం రుసుము తొంభై మూడు లక్షల వరకు అయితే ఉంటుందంట.
ఆ మొత్తాన్ని తమకు తిరిగి ఇప్పించాలని చెప్పి అభ్యర్థులు అయితే కోరుతున్నారు. అయితే పాఠశాల విద్యాశాఖ మాత్రం దీనికి స్పందించడం తెలియదు. డిఎస్సి పరీక్షకు వచ్చిన దరఖాస్తుల కంటే రుసుము చెల్లించిన వారు అధికంగా ఉండడమే ఇందుకు నిదర్శనం. అదనంగా చెల్లించిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ తిరిగి పంపించాలని చెప్పి, అంటే తిరిగి అభ్యర్థికి ఇవ్వాలని చెప్పి అభ్యర్థి నుంచి డిమాండ్ అయితే వస్తుంది. సో బట్ పాఠశాల విద్యాశాఖ మాత్రం దీనికి సమాధానం అయితే చెప్పడం లేదనమాట. అండ్ నెక్స్ట్ మనకు సాక్షిలో మరో కథనం అయితే రావడం జరిగింది. మరో మూడు వందల అరవై ఆరు ఎస్జిటి పోస్టుల కోత అని చెప్పి ఇన్ఫర్మేషన్ అనమాట. ప్రతిపాదన రూపొందిస్తున్న పాఠశాల విద్యాశాఖ కొత్తగా డిప్యూటీ డిఈఓ పోస్టుల కోసం కింది స్థాయి పోస్టుల కోత, నియోజకవర్గానికి ఒక డిప్యూటీ డిఈఓ నియమించేందుకు నిర్ణయం, ఎస్జిటి పోస్టులు రద్దు చేసి ఆయా బడ్జెట్ కొత్త పోస్టులకు మళ్లింపు, బడ్జెట్ సర్దుబాటు పేరిట ప్రభుత్వం కొత్త విధానం అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, సో ఈ విధంగా మనకు ఎస్జిటి పోస్టులు కూడా కోత విధిస్తున్నట్లుగా మనకు ఈ యొక్క సాక్షిలో కథనం అయితే రావడం జరిగింది. ఓకే, అండ్ తర్వాత మనకు విశాలాంధ్ర పేపర్ను కూడా పరిశీలన చేసినట్లయితే జంబో డిఎస్సిపై స్పందించారని టైటిల్తో ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. క్యాబినెట్లో చర్చ జరిగిన అభ్యర్థుల ఎదురుచూపు, ప్రకాశం నెల్లూరులో నిరసనలు, ఉద్యమానికి ప్రజాప్రతినిధుల మద్దతు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, మొక్కుబడిగా మాక్ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తున్నారు. కానీ మనకు ఈ యొక్క జంబో డిఎస్సిపై ఎవరు కూడా స్పందించడం అయితే లేదు. అండ్ అంతేకాకుండా ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ఎక్కువగా మాక్ టెస్ట్లు అయితే ప్రాక్టీస్ ఉంటుందని పేర్కొన్నారు. అయితే మనకు కేవలం ఒకే ఒక సింగిల్ మాక్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీలు అయితే ఉన్నప్పటికీ కూడాను కేవలం తక్కువ పోస్టులు మాత్రమే ఈ యొక్క డిఎస్సిలో భర్తీ చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ పొందుతారు. Thank you.